అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను శ్రీకాళహస్తీశ్వర శతకములోని 31 నుండి 40 పద్యాలను మీకు వివరించబోతున్నాను. నిన్ను నమ్మిన రీతి నమ్మవరులన్, నీకన్న నాకెన్న లేరన్నల్దమ్ములు తల్లిదండ్రులు, గురుండాపత్సహాయుండు నాయనా ఎన్నడు నన్ను సంసృతి విషాదాంబోది దాటించి అచిన్నానంద సుఖాబ్దిన్ తేల్చదో కదే శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నిన్ను నమ్మిన విధముగా ఇతరులెవ్వరిని ఎంత మాత్రముయును నమ్మను. నీ కన్నను నాకు లెక్కించగా అన్నదమ్ములు గాని, కన్న తల్లిదండ్రులు గాని, గురువులు కష్టకాలమునందు మనలను ఆదుకొని సహాయము చేయు స్నేహితుడు గాని ఎవ్వరునూ లేరు. ఓ నా తండ్రి, నన్ను ఈ సంసారమనే విషాదముతో కూడినట్టి సాగరాన్ని దాటునట్లు చేసి ఎడతెగని అమితానందము అను సుఖపయోధినందు ఎప్పుడు తేల్చెదవో కదా అని భావము. నీ పేరు భవదంగ్రి తీర్థము భవన్నిజ్ఞాత తాంబూలము, నీ పల్లెంబు ప్రసాదమున్కొని కదా నే బిడ్డడైనాడా. నన్నీ పాటిం కరుణింపు మోపనికనే నెవ్వారికిన్ బిడ్డగా చేపట్టందగు పట్టిమానదగదో శ్రీకాళహస్తీశ్వర.
శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, నేను ఎప్పుడు కూడా నీ నామాన్నే ఉచ్చరించుతున్నాను. నీ పవిత్రమైన పాదాలు కడుగగా వచ్చిన ఆ జలమును తీర్థ జలముగా గైకొన్నాను. నీ చేత ఎంగిలి చేయబడ్డ తాంబూలమును, నీ పాత్రలోని ప్రసాదమును స్వీకరించి నేను నీ కుమారుడినైతిని. నన్ను ఈ మాత్రము కనికరించి అనుగ్రహింపుము స్వామి. ఇక ఎంత మాత్రము ఎవరికి పుత్రుడను కాలేను. నన్ను ఇక నీ బిడ్డగా స్వీకరించుమయ్యా. స్వీకరించిన తదుపరి ఆ పై వదిలివేయుటయు నీకు తగదు స్వామి అని భావము. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ పేర్కొను. ఉత్తమోత్తముల బాదం పెట్టగా నోపునే దహనుం కపగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేసులు కారున్ కాక మనుజుల్. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, సర్వ శుభములను కలిగించెడి నీ యొక్క పంచాక్షరి మంత్రమును నిరంతరము జపించు నీ భక్తులైన వారికి ఎట్టి గ్రహపీడలును చెడువైన శకునములు బాధ పెట్టగలుగునా? దగదగా మండునట్టి అగ్నిహోత్రుని అగ్నిజ్వాలలను మిడతల గుంపులు కప్పివేయగలుగునా? కాని ఈ ధరణి ఎందలి మానవులు నిన్ను పూజించి నీ సేవ చేసి వారి యొక్క కష్టములను పోగొట్టుకోలేకపోతున్నారు కదా అని భావము. అడుగన్బోనిక అన్యమార్గరతులం ప్రాణావనోత్సాహినై అడుగంపోయినన్ పోదు నీదు పద పద్మారాధక శ్రేణియున్నెడకు.
నిన్ను భజింపన్గాంకనియు నాకేలా పరాపేక్ష కోరెడి దింకేమీ. భవత్ప్రసాదమతగున్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ప్రాణాలను రక్షించుకోవడానికై ఇతర మార్గములను వెతికెడి నీకు భక్తులు కానట్టి వారిని ఇక ఎంత మాత్రముయును అర్థించను. ఒకవేళ నా అవసర నిమిత్తము అడగాలనుకున్నను నీ యొక్క పవిత్రమైన పాద పద్మాలను ఆరాధించు భక్తులైన వారి చెంతకు వెళ్ళి మాత్రమే అడిగెదను. నిన్ను సేవించుట తెలిసి కూడా ఇతరత్రా కోరికలు నాకు కోరవలసినది ఇంకేమున్నది? నీ యొక్క కరుణయే నాకు చాలును అని భావము. మదమాతంగము అందలంబులు హరుల్ మాణిక్యముల్ పల్లకుల్ ముదితల్ చిత్రదుకూలముల్ పరిమళంబుల్ మోక్షమీంచాలునే. మదిలో వీని అపేక్షం చేసి నృపదామద్వార దేశంబున్ కాంచి దినంబుల్ వృధపుత్తురగ్నుల కటా శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, మదించినట్టి ఏనుగులు ఆందోళికలును గుర్రాలుయును మణిమాణిక్యములును పల్లకీలుయును స్త్రీలు పట్టు వస్త్రాలును సుగంధభరితమైన ద్రవ్యాలును ఇవన్నీయును మోక్షప్రాప్తిని కలిగించునా? ఎంత మాత్రమును కలిగించవు కదా. అయినప్పటికీ అజ్ఞానులైన వారు వీటిని మాత్రమే కోరుకొని ఇట్టి వాటిని పొందగోరి రాజులను ఆశ్రయించడానికి వెళ్ళి వారి ప్రధాన రాచద్వారములందు పడిగాపులు కాచి ఎదురు చూస్తూ కాలమును వృధాగా గడుపుదురు. అయ్యో, ఇట్టి వారు ఎంత అజ్ఞానులో కదా అని భావము. రోసి రోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ పాసి పాయదు పుత్రమిత్ర జన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోసి కోయదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దీన్ని త్రుల్లడంపవే. శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, అయ్యయ్యో, నా యొక్క హృదయము యవ్వనవతి అయిన స్త్రీ వలన కలుగునట్టి శృంగారముతో కూడినట్టి గొప్పవైన సుఖాలను ఏ మాత్రము అసహ్యించుకొనజాలదు. పుత్రులను, స్నేహితులను, ధనము మీద పూర్తిగా మమకారమును, కోరికలనే తీగలను అమాంతము కోసివేయలేను. నీకు ఇష్టమును కలిగించే సత్కార్యములను చేస్తున్నట్లు ఉంటుందే కాని ఏ మాత్రమును చేయజాలదు. కావున నా హృదయము యొక్క అహంకారముతోడి పొగరును అణచివేయుము స్వామి అని భావము. ఎన్నేళ్ళుండుదు ఏమి కందు ఇక నేనెవ్వారి రక్షించదన్ నిన్నే నిష్ట భజించదన్ నిరుపమో నిద్రా ప్రమోదంబు నాకెన్నండబెడు ఎంత కాలమిక నీ నిట్లున్న నేమయ్యడు చిన్నంబుచ్చక నన్ను ఏలుకొనవే. శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ఇంకా ఎన్ని సంవత్సరములు నేను జీవించియుండుదును? జీవించియున్నందుకు నేను చూడవలసినది ఇంకేమున్నది? ఇంకా నేను ఎవరిని రక్షించగలుగుదును? నిన్ను ఎట్టి నియమ నిష్టలతో సేవించగలను? నిరంతరము నిన్ను ధ్యానించుతూ సంతోషమును పొందు స్థితి నాకు ఎప్పుడు దక్కునో కదా స్వామి. ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ విధముగా ఉండుట జరుగును స్వామి? నీ భక్తుడనైన నన్ను తక్కువగా భావించక వేగిరమే నన్నేలుకొనుమయ్యా అని భావము. చావం కాలము చేరువౌటెరింగియుం చాలింపగాలేక తన్నే వైద్యుండు చికిత్సన్ ప్రోవగలడో, ఏ మందు రక్షించునో, ఏ వేల్పుల్ కృపంచూతురో యనుచూ నిన్నింతైనన్ చింతింపడో జీవశ్రాద్ధము చేసి కొన్న యతియున్ శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, బ్రతికియుండగా తన యొక్క శ్రాద్ధమును తనకు తానే పెట్టుకొనిన ఒక సన్యాసి కూడా మరణకాలము ఆసన్నమైనదని తెలిసినప్పటికీ బ్రతుకుపై ఆశను ఏమాత్రము విడిచిపెట్టలేక తనను ఏ వైద్యుడు సరైన చికిత్సను చేసి కాపాడగలడో, ఎట్టి మందు మాకులు తన యొక్క ప్రాణాలను కాపాడునో కదా, ఏ దేవతలు దయ చూపెదరో అని తలంచునే కాని నీ గురించి ఏ మాత్రముయును తలుచుకొనడు కదా స్వామి అని భావము. దినము చిత్తములో సువర్ణముఖరీతీర ప్రదేశామ్రకానన మధ్యోపల వేదికాగ్రమున ఆనందంబునం పంకజాసన నిష్టన్నిను చూడన్ కన్నా అదివో సౌఖ్యంబు లక్ష్మీ విలాసిని మాయా నటనల్ సుఖంబులగునే శ్రీకాళహస్తీశ్వరా. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, ప్రతిరోజు హృదయమున సువర్ణముఖీ నదీ పరీవాహక తీరములోని మామిడి వన మధ్యన ఉన్న రాతి పలకలతోడి వేదికపై మిక్కిలి సంతోషముతో పద్మాసనాసీనుడై నియమ నిష్టలను పాటిస్తూ కూర్చొని నిన్ను చూడగలిగినదే నిజమైన సుఖము. అంతేకాని ఈ సువిశాలమైన జగత్తునందు ధనమనే విలాసవతి యొక్క మాయా ప్రవర్తన నటనలచే సుఖములు కలుగునా అని భావము. ఆలంచున్ మెడకట్టి దానికి అపత్య శ్రేణి కల్పించి తద్బాల వ్రాతమునిచ్చి పుచ్చుకొను సంబంధమున్ కావించి ఆమాలార్కంబున బాంధవంబనిడి ప్రేమం కొందరం త్రిప్పగా శీలం శీల అమర్చినట్లు సగితో శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తిలో వెలసిన ఓ పరమేశ్వర, భార్య అని ఒక స్త్రీని మెడకు చుట్టి ఆ స్త్రీకి సంతానమును కల్పించి ఆ సంతానమునకు ఇచ్చి పుచ్చుకొను సంబంధములను పెంపొందించి, అనగా కూతుళ్లను కన్యాదానము చేసి పంపి కోడళ్లను తెచ్చుకొనునట్టి ఒక బంధుత్వము అను అనురాగముతోడి కొందరిని త్రిప్పుతూ ఒక శీలనందు ఇంకొక శీలను అమర్చి ఒక గొలుసులా ఏర్పాటు చేసితివి కదా అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.